వచ్చారు. మనం అందరూ కూడా ఆయనకు ఆహ్వానం పలకాలి.
కలిసి పనిచేద్దాం.
ఈరోజు ఈ కార్యక్రమం వచ్చి మన సెక్రటరీ గారికి
మీరు తీసుకోండి.
నా కొద్దిగా మెరన్ అప్పుడే కనపడుతుంది.
పట్టణము చిత్తూరు, చిత్తూరు టౌన్.
అన్న, ఒక్కొక్కరుగా చేయండి, కనపడరు మళ్ళీ.
రా, అటు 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 అటు.
ఆనందం చెప్పండి.
కొన్ని సంతకాలు తెప్పించు. అందరూ కొన్ని రెండు సంతకాలు తెప్పియండి.
కొద్దిగా వెనక్కి మనోజ్ అన్నా, ఆనన్నా ఆనన్నా, ఒక్కొక్కరుగా చేస్తే కనపడతాన్నా.
రండి. పేరు పేరు పర్లేదు.
నా మసన్న కొద్దిగా
పేరు
అబ్బో కొంచెం జరుగు.
ఏడా చిత్తూరు?
నేను యాడున్నా?
ఏడు వందల యాభై పెట్టాలా?
బాబు ఎట్రా బాబు రామా పెద్ద.
అందరూ పెట్టచ్చు.
పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటా ఉన్నాను. ముఖ్యంగా చిత్తూరు అసెంబ్లీ ఇన్ఛార్జ్ విజయానంద రెడ్డి అన్నకి, ఎందుకంటే పరిశీలకుడుగా చిత్తూరుకి ఎవరిని నియమించాలని చెప్పి అడిగినప్పుడు వెంటనే నా పేరు చెప్పి ఈ పరిశీలకుడుగా అవకాశం కల్పించినందుకు, పార్లమెంటరీ సెక్రటరీగా అవకాశం కల్పించినందుకు విజయానంద రెడ్డి అన్నకి, మన పార్టీ అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి గారికి, జిల్లా రాయలసీమ పెద్ద దిక్కు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి అన్న గారికి, మిథున్ రెడ్డి గారికి అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాను. ఈరోజు పదిహేడు మెడికల్ కాలేజీలు ప్రైవేట్ పరం చేయడానికి ప్రయత్నిస్తున్న ప్రభుత్వ కార్యక్రమానికి వ్యతిరేకంగా ఈ కోటి సంతకాల కార్యక్రమం ఇక్కడ చిత్తూరులో జరుగుతోంది. విజయానంద రెడ్డి అన్న ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం విజయవంతంగా జరుగుతుందని ఆశిస్తూ చిత్తూరు నియోజకవర్గం నుంచి దాదాపు అరవై వేల మందిని దగ్గర సిగ్నేచర్లు తీసుకొని హైకమాండ్కి పంపించడం, అక్కడి నుంచి గవర్నర్ని కలిసి ఇవ్వడం, తర్వాత ప్రధానమంత్రిని కూడా కలిసి ఇచ్చే కార్యక్రమంలో భాగంగా ఈ కార్యక్రమం జరుగుతుంది. ఈ కార్యక్రమాన్ని అందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా కార్యకర్తలు ఎవరైతే ఉన్నారో నాయకులు కానీ కార్పొరేటర్లు కానీ అందరూ కలిసికట్టుగా విజయవంతం చేయాలని చెప్పి అందరి తరపున కోరుకుంటూ నాకు అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. జై.
ఈ కోటి సంతకాల కార్యక్రమానికి వచ్చినటువంటి వైయస్ ఆర్ కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులందరికీ, ప్రత్యేకించి మొట్టమొదటగా నియమితులైన తరువాత పార్లమెంట్ సెక్రటరీగా చిత్తూరుకి విచ్చేసినటువంటి నా స్నేహితుడు రెడ్డప్ప గారికి, మీడియా మిత్రులందరికీ కూడా దీపావళి శుభాకాంక్షలు కూడా తెలియజేసుకుంటూ అందరికీ ఈ కార్యక్రమం కోటి సంతకాల సేకరణ కార్యక్రమం అనేది పూర్తిగా పేదవాళ్ళ పక్షాన నిలబడే కార్యక్రమం ఇది. ఎందుకంటే పేదవాళ్లకు విద్య అనేది ఇస్తేనే ఆ ఇంట్లో బలహీన వర్గాల నుంచి బలవంతులుగా మారేదానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి విద్య అనేది చాలా ప్రధానం. అందులోనూ వైద్య విద్య అనేది చాలా ప్రధానమైనది. పదిహేడు మెడికల్ కాలేజీలు, గవర్నమెంట్ కాలేజీలు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొని వస్తే కూటమి ప్రభుత్వం దాన్ని ప్రైవేటు పరం చేసి పేదల కడుపు కొడతా ఉంది. కాబట్టి వీటిని ప్రైవేటు పరం కాకుండా అడ్డుకోవడానికి మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు ప్రతి నియోజకవర్గంలో కూడా యాభై నుంచి అరవై వేల సంతకాల సేకరణ కార్యక్రమం చేపట్టి గవర్నర్ గారికి, అదేవిధంగా రాష్ట్రపతి రాష్ట్రపతి కూడా దీన్ని అందజేయడం జరుగుతుంది. తద్వారా ప్రైవేటీకరణ కాకుండా అడ్డుకోవడానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లోనూ వాటి మీద పోరాటం కొనసాగిస్తూ ప్రజల పక్షాన వైయస్ ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎప్పుడూ ఉంటుందని కూడా మీకు తెలియజేసుకుంటున్నాం. ప్రత్యేకించి రెడ్డప్ప గారిని నేను ఎందుకు ఏరికోరి తెచ్చుకోవాలని అనుకున్నానంటే, రాష్ట్రంలో గతంలో అతను రాష్ట్ర ఎంపీపీ, మండల ప్రజా పరిషత్ ఎంపీపీగా రాష్ట్ర అధ్యక్షుడిగా పనిచేసిన అనుభవం ఉంది. అదేవిధంగా కుప్పం ఇన్ఛార్జిగా కూడా అక్కడ చాలా క్లిష్ట పరిస్థితుల్లో ఉంటే కూడా పార్టీని నిలబెట్టడానికి, అదేవిధంగా మున్సిపల్ ఎలక్షన్స్లో గెలవడానికి కూడా తన వంతు కృషిగా అతను అనేక సేవ సర్వీస్ చేశారు అక్కడ. కాబట్టి చిత్తూరు నియోజకవర్గాన్ని కార్యకర్తల్లో ఏదైనా చిన్న చిన్న సమస్యలున్నా, అదేవిధంగా పార్టీని బలోపేతం చేయడానికి ఎటువంటి దీనికైనా తను ముందుండి చక్కగా చేస్తాడు. కాబట్టి తన మన భేదం లేకుండా కలుపుగోలుపోయే తన ముందు కాబట్టి దాన్ని ప్రత్యేకంగా నేను ఇక్కడికి కోరి పలానా వ్యక్తి నాకు కావాలనే విధంగా కూడా కోరి తెచ్చుకోవడం జరిగింది. కాబట్టి మన ఆశలను ఇంకా గొప్పగా ఆయన ముందుకు తీసుకుపోతాడని కూడా నేను మీ ద్వారా కూడా తెలియజేస్తున్నాను.
నా కొద్దిగా వెనక్కి రా. ఏ తమ్ముడు వెనక్కి రా. మనోజ్ పిన్నాడు
అయ్యయ్యా, ఆడ పెట్టేస్తా ఉన్నారు, నువ్వు ఇంకా వెనక్కి రా, ముందుకు రా.
నా చూడండి అట్లేరా. ఓకేనా?
హలో, మాజీ పార్లమెంటు సభ్యుల వారికి దీపావళి శుభాకాంక్షలు.
చాలే ఇంకో.
గ్రామ సభలకు కోటి సంతకాల సేకరణ కార్యక్రమంలో లేని లోటు లేకుండా దాని కార్యక్రమాన్ని పూర్తి చేస్తాం.
ఏబిసి.
నువ్వు పుంగనూరుకే పరిమితం అయినప్పుడు నేను ఎక్కడ పిలుస్తా ఉండేది? ఆయన కలపనే కలప ఆయన మెంటలు ఎక్కి కూర్చుంటుంది. ఆయన కొత్త ఎందుకు ఎత్తావు? అదైతే వాస్తవమే, తప్పులే, కరెక్ట్గా చెప్పినావు. తక్కువైనాడు కదా కారి బయటగాడు. నాలుగు గ్రూపులు పిలిచి ఒకటి చేసిన నువ్వు క్యాడర్ని టంతా చేస్తే కదమ్మా, ఖచ్చితంగా క్యాడర్తో సమన్వయం చేసుకుని పోవాలమ్మా అంటే ఆమె కూతురు అవమానించింది. ఆయన ఆశ చెప్తాను. పిల్లోళ్ళు ఇరవై మంది పిల్లోళ్ళు వేసి ఒక్కొక్క పిల్లోడికి వచ్చేసి ముప్పై ముప్పై పేపర్లు ఈ వార్డులో.